Be educated, be empowered. దూర విద్యా విధానం ద్వారా 10వ తరగతి, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయాలనుకుంటున్న వారికి శుభవార్త. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024-25 అకాడమిక్ ఇయర్కి గాను దూర విద్యా విధానం ద్వారా 10వ తరగతి, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయదలిచిన వారికి రిజిస్ట్రేషన్ ప్రారంభించింది. ప్రభుత్వం అందిస్తున్న కోర్సుల ప్రత్యేకతలు: 1. సరళమైన సార్వత్రిక విద్యా విధానం. 2. సెలవు దినాల్లో మాత్రమే తరగతులు నిర్వహించబడతాయి. 3. ఇష్టమైన ఏదైనా ఐదు సబ్జెక్టులతో కోర్సు పూర్తి చేయవచ్చు. 4. ఉచిత పాఠ్యపుస్తకాలు లేదా సొంతంగా చదివి నేర్చుకునే స్టడీ మెటీరియల్ ఇంటి వద్దకే పంపబడుతుంది. 5. జ్ఞానాధార యూట్యూబ్ ఛానల్ మరియు apopenschools.ap.gov.in website ద్వారా ఈ కంటెంట్ ఇవ్వబడుతుంది. 6. మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు మరియు మాజీ సైనిక ఉద్యోగులకు అడ్మిషన్ నందు ఫీజు రాయితీ కలదు. వీటన్నిటితో పాటు పాస్ అయిన సర్టిఫికేట్లు డిజిలాకర్లో ఉంచబడతాయి. 10వ తరగతి ప్రవేశ అర్హతలు: గతంలో 10వ తరగతి ఫెయిల్ అయి ఉన్న, బడి మధ్యలో మానేసి చదవడం రాయడం వచ్చిన ప్రతి విద్యార్థులు ఆగస్టు 31, 2024 నాటికి 14 సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయోపరిమితి లేదు. బోధనా విషయాలను గ్రూప్ ఏ, గ్రూప్ బిగా విభజించబడతాయి. అభ్యాసకులు వారికి నచ్చిన గ్రూపును ఎంచుకునే సౌకర్యం కలదు. అంతేకాకుండా తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మరియు ఒరియా వీటిలో ఏ మాధ్యమంలో అన్నా ఎగ్జామ్ రాసే సౌకర్యం కలదు. కోర్సు కాల వ్యవధి ఒక సంవత్సరం అయినప్పటికీ ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే 5 సంవత్సరాల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ 5 సంవత్సరాల్లో మ్యాక్సిమం తొమ్మిది పర్యాయాలు పరీక్ష రాసే అవకాశం కలదు. అంతేకాకుండా అన్ని పరీక్షలకు ఒకేసారి హాజరు కావాలనే నియమం కూడా లేదు. నిర్ణీత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎప్పుడు అన్ని సబ్జెక్టులు పాస్ అవుతారో అప్పుడు సర్టిఫికేట్లు ఇవ్వబడుతుంది. అంతేకాకుండా దేశంలో గుర్తించబడిన బోర్డుల్లో 10వ తరగతి ఫెయిల్ అయినప్పటికీ అట్టి వారు పాస్ అయిన రెండు సబ్జెక్టులను నెక్స్ట్ ఇయర్కు మార్కులు బదలాయించుకునే అవకాశం కూడా కలదు. ఇందుకు గాను రిజిస్ట్రేషన్ ఫీజు 100 రూపాయలు, అడ్మిషన్ ఫీజు జనరల్ కేటగిరీకి అయితే 1300, ఇతరులకి 900. ఇతరులైన మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, ఎక్స్ సర్వీస్ మెన్లు సంబంధిత ధృవీకరణ పత్రమును ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. వీటితో పాటు పరీక్ష రుసుము ప్రతి సబ్జెక్టుకు 100 రూపాయలు, దివ్యాంగ విద్యార్థులకు మాత్రం రాయితీ కలదు. ఇంటర్మీడియట్ ప్రవేశ అర్హతలు: 10వ తరగతి పూర్తి చేసి ఆగస్టు 31, 2024 నాటికి 15 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అర్హులే. ఎటువంటి గరిష్ట వయోపరిమితి లేదు. ఇందులో కూడా బోధనా విషయాలను గ్రూప్ ఏ, గ్రూప్ బిగా విభజించి అభ్యాసకులే స్వయంగా బోధనా విషయాలను ఎంచుకునే అవకాశం కలదు. అంతేకాకుండా తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూలలో ఏ మాధ్యమంలోనైనా ఎగ్జామ్ రాసే సౌకర్యం కలదు. ఈ కోర్సు కాల వ్యవధి 2 సంవత్సరాలు అయినప్పటికీ 5 సంవత్సరాల్లో తొమ్మిది పర్యాయాలు ఎగ్జామ్ రాసే అవకాశం కలదు. అంతేకాకుండా అన్ని సబ్జెక్టులు ఒకేసారి రాయాలనే నియమం కూడా లేదు. 5 సంవత్సరాల్లో ఎప్పుడు అన్ని సబ్జెక్టులు పాస్ అవుతామో అప్పుడే సర్టిఫికేట్స్ ఇస్తారు.
దేశంలో గుర్తించబడిన బోర్డులలో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినప్పటికీ అట్టి వారు పాస్ అయిన రెండు సబ్జెక్టుల మార్కులను నెక్స్ట్ ఇయర్కు బదలాయింపు చేసుకునే అవకాశం కలదు. ఫీజుల వివరాలు: రిజిస్ట్రేషన్ ఫీజు 200, అడ్మిషన్ ఫీజు జనరల్ కేటగిరీకి 1400, ఇతరులకు 1100 మాత్రమే. ఇతరులైన మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్ మరియు ఎక్స్ సర్వీస్ మెన్లు సంబంధిత ధృవీకరణ పత్రంను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అంతేకాకుండా పరీక్ష రుసుము ప్రతి సబ్జెక్టుకు 150 రూపాయలు. దివ్యాంగులకు మాత్రం ఈ ఫీజు నందు రాయితీ కలదు. ap open school study సెంటర్లుగా గుర్తించిన ఉన్నత పాఠశాల లేదా జూనియర్ కళాశాల నందు సెలవు దినాల్లో 30 ఆఫ్లైన్ క్లాసెస్ నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం నిర్వహించబడతాయి. వీటితో పాటు సైన్స్ స్టూడెంట్స్ అయితే 24 ప్రాక్టికల్ తరగతులు కూడా నిర్వహించబడతాయి. రిజిస్ట్రేషన్ చేసుకోదలిచిన అభ్యాసకులు స్వయంగా ఇంటర్నెట్ లేదా ఏపీ ఆన్లైన్ కేంద్రాల ద్వారా లేదా దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయం ద్వారా నమోదు చేసుకోగలరు. ప్రవేశం కోరు ప్రతి అభ్యాసకులు వారి వ్యక్తిగత మొబైల్ నెంబర్ను, ఆధార్ నెంబర్ను ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. మరిన్ని వివరాలకు
apopenschools.ap.gov.inను
సంప్రదించగలరు. బడి మానేసిన పిల్లలకి, మహిళలకి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వివిధ వర్గాల వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించండి. Thank you for watching.